ఎలా పనిచేయాలో ఉదాహరణకి జనక మహారాజును ఉదాహరణగా చెబుతాడు భగవద్గీత కర్మయోగంలో. జనక మహారాజు ఎవరండి? సీత తండ్రి, ఆయన మహాయోగి, మిథిలానగరపు చక్రవర్తి. కర్మణైవ హి సంసిద్ధిమాస్థిత జనకాదయక లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. లోక సంగ్రహం కోసమేనా ఇతరులు నిన్ను అనుసరిస్తూ ఉంటారు కాబట్టి అర్జున నువ్వు మహారాజు స్థానంలో ఉన్నావు, శ్రేష్ఠుడి స్థానంలో ఉన్నావు, ఏ సెలబ్రిటీ అంటారు, సెలబ్రిటీ స్థానంలో ఉన్నావు. నువ్వే సోమరపోతు కింద తయారైతే మిగిలిన వాళ్ళు ఎలా తయారవుతారయ్యా? అందుకని జనక మహారాజును ఆదర్శంగా తీసుకో అన్నాడు. ఆస్థిత జనకాదయక. భగవద్గీతలో ఏ మనిషి పేరు చెప్పడు సాధారణంగా, జనకుడు పేరు చెప్పాడు. సీత తండ్రి అంత యోగి. ఏమిటి జనకుడు యొక్క ప్రత్యేకత? కృష్ణుడు పుట్టక ముందే జనకుడు పుట్టాడు. ఎక్కడ రామాయణం, ఎక్కడ భారతం? ఆయన దగ్గరికి శుకమహర్షి వస్తాడు శిష్యుడుగా నేర్చుకోవడానికి. అంత గొప్పవాడు జనకుడు. వ్యాసుని కుమారుడైన శుకుడు జనకుడు దగ్గర కూర్చొని నేర్చుకున్నాడమ్మా. ఆనాడు జనకుడు రాజు, నాటి రాజకీయ నాయకుడు, మహాయోగి, ఒక గురువు లాంటి వాడు, ఋషి లాంటి వాడు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి జ్ఞానం నేర్చుకునేవారు. అటువంటి రాజకీయం నేను ఈ యువతరం నుంచి ఆశిస్తూ ఉన్నా, దేశం బాగుపడ్డం కోసం, దేశం బాగుపడ్డం కోసం. మీరు యోగులై రాజకీయాల్లో చేరాలి. డబ్బుల కోసం, పదవుల కోసం, పీఠం కోసం కాదు, దేశం కోసం, ధర్మం కోసం, సత్యం కోసం చేరాలి. ఇవాళ ఎంత కుళ్ళిపోయాయో తెలుసు రాజకీయాలన్నీ. జనకుడు రాజకీయం మళ్ళీ తీసుకురావాలి మనం. ఆయన నిర్లిప్తుడు, నిర్ద్వంద్వుడు, నిస్సంగుడు, దేంతోనూ సాంగత్యం లేదు, నిర్లిప్తుడు, దేన్ని పూసుకోలేదు, రాసుకోలేదు. ఎలా ఉండేవాడంటే జనక మహారాజు ఈ శుకుడు ఇద్దరు కూర్చుని ఇలాగే ఆయన ఒక ఆసనం మీద కూర్చున్నాడు, ఈయన ఒక ఆసనం మీద కూర్చున్నాడు, మాట్లాడుకుంటున్నారు, వేదాంతం మాట్లాడుకుంటున్నారు. అప్పుడు జనక మహారాజు రాజ్యంలో మిథిలా నగరంలో పెద్ద ఉత్సవం జరుగుతోంది, జాతర, ఆషాఢ మాసం బోనాల్లాగా, బతుకమ్మ పండుగలాగా ఏదో జరుగుతోంది, జరగనేది. అప్పుడే ఈ శుకమహర్షి వచ్చాడు. వస్తే పర్వాలేదు మనం మాట్లాడుకుందాం, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారులే అని చెప్పి అక్కడ అందరికీ ఎవరికి చెప్పే పనులు వారికి చెప్పారు కదా. ఇంకా జనక మహారాజు ఏం చేస్తాడు, ఆయన డ్యాన్స్ ఆడతాడు ఏమిటి అక్కడ. ఆయన వెళ్ళి ఓ పక్కన కూర్చున్నాడు, ఈయన కూర్చున్నాడు అక్కడ. జనకుడు శుకుడు ఏదో అడుగుతూ ఉంటే జనకుడు చెబుతున్నాడు. మధ్యలో శుకుడు ప్రశ్న వేశాడు, ఇంత మహారాజ్యం కదా, ఎన్ని గ్రామాలు, ఎంత దేశం, మహాసామ్రాజ్యం, ఎలా కనిపెడుతున్నావు ప్రజల విషయాలు, ఎలా తెలుసుకుంటున్నావు, ఎలా చేస్తున్నావు, ఇంత సాధ్యం ఎలా అవుతుంది, ఇంత వేదాంతం మాట్లాడుతున్నావు, అంత పని చేస్తున్నావు. వేదాంతం మాట్లాడేవాడెవడు పనిచేయడు, పనిచేయడు వాడికేమో వేదాంతం మాట్లాడే సమయం ఉండదు. నువ్వు వేదాంతం మాట్లాడుతున్నావు, పని చేస్తున్నావు, ఆశ్చర్యంగా ఉందయ్యా అంటే జనక మహర్షి మామూలుగా సమాధానం చెప్పాల, చూపిస్తా కంగారు పడకు అని శుకుణ్ణి అక్కడ కూర్చోబెట్టుకుని దూరంగా ఓ భటుణ్ణి పిలిచాడు. ఒక భటుణ్ణి. అక్కడ ఒక ప్రదర్శన జరుగుతోంది, ఒక నాట్యం జరుగుతోంది. అక్కడ వేదిక మీద ఒక పది మంది నటీమణులు, అందులో నటులు కూడా ఉన్నారు, ఏదో నాట్యం చేస్తున్నారు. అక్కడ ఈ భటుడు కాపలా కాస్తున్నాడు.
భటుణ్ణి పిలిచాడు. నిర్వహణ, మేనేజింగ్ ఎబిలిటీ అంటే ఏమిటో చెప్తారు ఇక్కడ జనక మహారాజు. భటుణ్ణి పిలిచి, అవును నువ్వు ఆ డ్యాన్స్ దగ్గర ఉన్నావు కదా, నాట్యం దగ్గర అంటే ఉన్నానండి అన్నాడు. అందులో రెండో అమ్మాయి ఉంది కదా, భరతనాట్యం చేస్తుంది, ఆ అమ్మాయి స్టెప్ ఆ అడుగు తప్పేసింది, నువ్వు గమనించావా అని అడిగాడు. నాట్యంలో ఒక అడుగు తప్పేసింది ఆ అమ్మాయి, ఒక స్టెప్ తప్పేసింది. నాట్య శాస్త్రం ఉంటుంది కదా, ఆ శాస్త్రం ప్రకారం చేయకుండా ఆ అమ్మాయి కొంచెం అటు ఇటుగా చేస్తోంది, నువ్వు గమనించావా అన్నాడు. వెంటనే ఆ భటుడు ఏమన్నాడో తెలుసా? మహారాజాను కూడా భయపడకుండా, మహారాజా క్షమించండి, నన్ను అక్కడ ఆ అమ్మాయిని కాపలా కాయమని పెట్టారు కానీ ఈ నాట్యం గుర్తించమని నాకు చెప్పలేదు, నన్ను మన్నించండి అన్నాడు. That is duty mind, that is duty mind. ఏ పని చెప్పాడో ఆ పని చేశాడు. మీరు నన్ను ఆ నటీమణులకు రక్షణగా ఉండమన్నారు. వాళ్ళని ఎవరు కత్తెట్టి పొడి చేయకుండా కింద పడగొట్టకుండా నేను చూడాలి కానీ వాళ్ళు భరతనాట్యం చేశారా వాళ్ళ భర్తనాట్యం చేశారా నాకు అనవసరం అండి. అది అది అక్కడ శాస్త్రవేత్తలు చూసుకోవాలి. అక్కడ గురువులు ఉంటారు, ఏదో జడ్జి కమిటీ అంటారు కదా, జడ్జి కమిటీ గారిని చూసుకోమనండి. వాళ్ళ పని నాకు చెప్తారేమిటి? కానీ ఎలా చెప్పాడంటే ఆ మాట నేను మాట్లాడినట్టు మాట్లాడాల, మాట్లాడితే ఎదిరించావని ఉద్యోగం పీకేస్తారు. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. చాలా వినయంగా, మహారాజా క్షమించండి, ముందు క్షమించండి అనే మాట రావాలి, క్షమించండి, నేను వారి కాపలా కాయడం కోసం ఉన్నాను కానీ ఆ శాస్త్రం పరిశీలించడం నాకు తెలియదు అంటే శభాష్ వెళ్ళిపో అన్నాడు. శభాష్ అన్నాడు, వెళ్ళిపో అన్నాడు. వెంటనే శుకుడికి చెప్పాడు, నేను ఇలాగే మొత్తం రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను అన్నాడు. ఈ భటుడిలాగే. జనక మహారాజుకు అహంకారం లేదు, ఈ భటుడెంతో నేను అంతే అన్నాడు. నేను ఇలాగే పరిపాలిస్తాను. ఎలాగా? ఎవరికి ఏ పని చెప్పారో ఆ పని మీదే దృష్టి పెట్టాలి. ఎప్పుడు ఏ పని చేస్తున్నామో ఆ పని మీదే దృష్టి పెట్టాలి. అప్పుడు వెయ్యి పనులు చేయొచ్చు, లక్ష ఏళ్ళు జీవించవచ్చు హాయిగా, అనుమానమేం లేదు, అనుమానమేం లేదు. మనం ఈ పని చేస్తూ ఇంకో పని గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనం ఇది చేస్తాం, ఇచ్చేస్తే ఉపయోగం ఉంది, రేపు పొద్దున్న ఇంకో ప్రాజెక్ట్ ఇస్తారు, ఇలా జీవితాంతం చేస్తూనే ఉండాలా. I'm very much tired అంటాడు ఇలాగా. అసలు ఆలోచన ఇప్పుడు ఎందుకు? నీకు అప్పగించిన పని ఏదో చెయ్యి. వెరీ మచ్ టైర్డ్ ఇవన్నీ దేనికి? సాయంత్రం ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, ఎందుకు ఆలోచన? అంటే పిన్ పాయింట్ అంటారు దీన్ని. ఎప్పుడు పని చేసేటప్పుడు ఉద్యోగుల దృష్టి ఎలా ఉండాలంటే హాల్లో ట్యూబ్లైట్లా ఉండకూడదు మిత్రమా, చేతిలో టార్చ్ లైట్లా ఉండాలి. హాల్లో ట్యూబ్లైట్లా ఉండకూడదు, చేతిలో టార్చ్ లైట్లా ఉండాలి. హాల్లో ట్యూబ్లైట్ కాంతి హాల్ అంతా ప్రసరిస్తుంది, చేతిలో టార్చ్ లైట్ కాంతి ఒక ప్రత్యేక వస్తువు మీదే ప్రసరిస్తుంది. టార్చ్ లైట్లా పనిచేయండి, జీవితాంతం పనిచేస్తారు, జీవితాంతం పనిచేస్తారు. దాని కాంతి హాల్ అంతా పడుతోంది అంటే దానికి విస్తృతి ఎక్కువైపోయింది. విస్తృతి ఎక్కువైపోయిన కొద్దీ తలనొప్పి ఎక్కువైపోతుంది. అందుకే జీవితంలో వ్యాప్తి ఇష్టం వచ్చినట్టు కోరుకోకూడదండి. ఇవాళ చాలామంది కోరుకునేది వ్యాప్తి. ఓ కంపెనీ పెడతారు, దాని బ్రాంచి, దాని బ్రాంచి, దాని బ్రాంచి, పదహారు బ్రాంచీలు పెడతారు, కొట్టుకు చచ్చిపోతారు చివరికి. పెళ్ళాం మొగుడు కూడా కొట్టుకుంటారు. ఎందుకంటే భార్యకు కూడా రెండు బ్రాంచీలు అప్పగించాడు, సంసారం బ్రాంచి అయిపోయింది. ఇక్కడ నీకు ఏదో కంపెనీ ఉంది, సుఖంగా ఉన్నావు, ఉండొచ్చు కదా, ఆవిడ ఎందుకు చంపుతావు? ఇంకా అమెరికాలో పెట్టేయాలి, ఆస్ట్రేలియాలో పెట్టేయాలి అంటే అహంకారం, దేశమంతా నేనే ఉండాలి, ఇంకెవడూ ఉండొద్దు.
నిజమే, పెడతావు. ఈ బ్రాంచీలన్నీ చూసేవాడెవడు? ఒక బ్రాంచ్ నువ్వు హాయిగా కూర్చొని చూసుకోగలవు. నువ్వు, నీ శ్రీమతి, నీకు ఉండే ఇద్దరు పిల్లలు హాయిగా చూసుకోగలరు. వాళ్ళకి ఆస్తి కూడా ఆ బ్రాంచ్ సరిపోతుంది, అంతకంటే అక్కర్లా. పదహారు బ్రాంచీలు పెట్టామనుకో, ఎవడు చూడాలి? అన్ని చోట్ల సరైనటువంటి అధిపతులు దొరకద్దా? సరైన ఉద్యోగులు దొరకద్దా? తలనొప్పి పెరిగిపోదా? అది జనకుడు చెప్పిన మాట. పనిలో మనం ప్రశాంతంగా ఉండాలంటే పని మీద మన దృష్టి టార్చ్ లైట్లో ఉండాలి, ట్యూబ్ లైట్లో ఉండకూడదు.